దగ్గర
అండ్ మీరు కూడా ఇలానే చేసుకోండి, మీ ఇంట్లో అందరితో కలిసి చేసుకోండి.
పది మంది ఉండగా ప్రతిరోజు పండగే, పడి నవ్వుతుండ.
హ్యాపీ Sankranthi ఫ్రెండ్స్.
మంచిగా ప్రిపేర్ అయిదాం తర్వాత.
సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ
అనే అందరికి ఫస్ట్ హ్యాపీ సంక్రాంతి. అందరికి
అందరికి హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్.
వైభవంగ సంక్రాంతి సందళ్ళే సందళ్ళ సందళ్ళ.
అందరికి హ్యాపీ సంక్రాంతి అనే.
My subscribe.
నాకు అనరాదు.
Happy Sankranti to all my subscribes. ఇంకా
Sankranti వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
Hello guys, welcome to my channel Gana stylish official. So video ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ సంక్రాంతి.
సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవం.
అండ్ ఈరోజు వీడియో ఏంటంటే మా వాళ్ళు అప్పాలు చేస్తున్నారు అనమాట. అప్పాల వీడియో వస్తాను, అప్పాల వీడియో వస్తాను.
అయ్యో మా మంచిగా ఏమే పుణ్యము.
ఫస్ట్ ఫస్ట్ అప్పాలు ఎందుకు చేస్తారు చెప్పే, అప్పాలు ఎందుకు చేస్తారు ఆ గంట దగ్గర.
Hi friends,
first happy Sankranti చెప్పే సంక్రాంతి అని
happy Sankranti friends.
అనే అందరికి ఫస్ట్ హ్యాపీ సంక్రాంతి. అందరికి
అందరికి హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్.
నీ రాకతో లోకమే రంగులై పొంగెనే.
మేము ఇవాళ మేము ఇవాళ సకినాలు, కారపూసలు, గారెలు అన్ని చేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
చెప్పు.
పండుగ
సరే
ఆనందాలే వెల్లువైతే కళ్ళలో.
ఏదో ఒకటి అనే ఏదో ఒకటి చెప్పు చెప్పు చెప్పు.
నేను చెప్పా
అత్త ఏం చేస్తాను అసలు నువ్వు? అవి అక్కడ కంచుడు ఇక్కడ కంచుడు.
షార్ట్ ఫిలిం అన్నట్టు.
చెప్ప తప్పాలు ఎందుకు చేస్తారు చెప్పు.
పండుగ స్పెషల్ కాబట్టి,
పండుగ First happy Sankranti చెప్పు అందరికి మళ్ళా.
పండుగ special. Happy Sankranti to all my subscribes.
Sankranti పండుగ చేద్దామా.
Bhogi
Bhogi friends రేపు.
advance Bhogi శుభాకాంక్షలు.
అలాగే అందరికీ హ్యాపీ సంక్రాంతి.
అనురాగాలే నిండిపోవా గుండెలోనా.
చూడండి ఇవన్నీ ఇవన్నీ నేనే చేసిన అన్నమాట. వాళ్ళు ఇప్పుడే ఎత్తారు, నేను ఫస్ట్ అవన్నీ వేసిన. సంధ్యాకి దగ్గర అయ్యా
అద్దే అద్దు,
ఏం కాదు సంధ్య, అరే సంధ్యాకి ఇలా కనపడతావు అక్క,
మంచిగా వచ్చిందా లేదా?
అద్దు, మా వాళ్ళని చూసి నవ్వుతా దారుణంగా.
ఏం కాదు అక్క, ఆగు నేను కన Happy happy Sankranti, happy Sankranti అని చెప్పు, చెప్పక్క.
కాదు కాదు కానీ కాదు కానీ ప్రిపేర్ అయిదాం, మంచిగా ప్రిపేర్ అయిదాం తర్వాత.
హ్యాపీ Sankranthi ఫ్రెండ్స్.
It's a blockbuster Pongal.
అంతే, అప్పాలు కాలుతారు అని చెప్పక్క.
అంతే చాలు పోరిగా. ఇంకా నేను అప్పాలు కాలుస్తున్నా చూడండి, చాలా బాగున్నాయి, చాలా మంచి టేస్ట్ ఉంది. మా వాళ్ళు మంచిగా బిస్కెట్ పిండి.
అందరికి
హ్యాపీ Sankranti ఫ్రెండ్స్.
చుట్టాలు పక్కాలొచ్చి కమ్మని విందులు చెయ్యాలి, చూసేటి ఊరు వాడ మనసారా దీవించాలి.
నలుగురు
మేము కూడా అప్పాలు చేసుకుంటున్నాం, మీరు కూడా అప్పాలు చేసుకోండి.
మేము కూడా అప్పాలు చేసుకుంటానా, మీరు సుధా అప్పాలు చేసుకోండి.
సంక్రాంతి స్పెషల్ ఏంటి చెప్పే? సంక్రాంతి రోజు ఏమేమి చేస్తారు, స్పెషల్ ఏంటి చెప్పు.
సంక్రాంతి పిండి వంటలు పిండి వంటలు
ఇంకా మీ చిన్నప్పుడు ఏం చేసేది చెప్పే? చిన్నప్పుడు
చిన్నప్పుడు పిండి వంటలు
అది చేసి పొద్దున్న రేగి పనులు పోతారు, స్నానాలు చేస్తారు.
భోగి పండ్లు పిల్లల తలపై భోగి పండ్లు, నాణ్యాలు, చాక్లెట్స్, బంతి పూలతో భోగి పండ్లతో పిల్లల తల మీద పోస్తే నాణ్యం ఆగుతుంది, వాళ్ళు నాణ్యవంతులు అవుతారు. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసేది ఫ్రెండ్స్ ఇలానే, మా పిల్లలకు సుఖం మేము చేస్తున్నాం అలానే.
అంతేనా? Okay, happy Sankranti అని చెప్పు.
Happy Sankranti friends.
ఇట్లా ఇంకొకటి, ఇంకో రేపు ఏం ప్లాన్? రేపు సంక్రాంతి, రేపు
భోగి మంటలు కాలుస్తాం ఫ్రెండ్స్, మీరందరూ కూడా అలా ఫాలో కావాలని.
అది అత్తనాడు, ఇది అత్తనాడు. అత్త ఏంటి చెప్పు, రేపు ఏంటి ప్లానింగ్ చెప్పు.
భోగి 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 శుభాకాంక్షలు. రేపు
సంతోషాలు సరదాలే మా పండుగలు.
అడ్వాన్స్ అంటావా?
కాదంత రేపు ప్లానింగ్ ఏంటి చెప్పు.
ఏం లేదు, పొద్దున్న లేస్తాం, పని చేసుకొని ముగ్గులు వేసుకొని.
రేపు మేము పొద్దుగాల గంగ స్నానాలు చేసి ఇల్లుకు సున్నాలు వేసుకొని మాకు బోనాలు ఉన్నాయి.
మాకు మాకు ఈ ఫెస్టివల్ కి బోనాలు ఉన్నాయి, అందుకే వెళ్ళి గంగ స్నానం వెళ్ళి వచ్చి ఆ ఇంకేమన్నా ఉంటే అప్పాలు చేసుకుంటాము.
బోనాలు పోసుకోవాలి.
ఇదంతా నేనే చేసిన ఫ్రెండ్స్, చూడండి ఇటు ఇటు ఇటు
ఇంకా అప్పాలు చేసుకుంటాం.
అయ్యో బాబా, చేసిన చేసిన పని
ఇదంతా నేనే చేసిన ఫ్రెండ్స్, ఇవన్నీ నేనే చేసిన,
చేసిన పని తిట్టాను ఫ్రెండ్స్.
ఇవన్నీ అయితే నేనే చేసిన. ఇంతకుముందు నేను అప్పలు కూడా నేనే కాల్సిన, కానీ ఇప్పుడే మా అక్కకి ఇచ్చిన.
దగ్గర కుర్రంటే అవుతుంది.
అండ్ మీరు కూడా ఇలానే చేసుకోండి, మీ ఇంట్లో అందరితో కలిసి చేసుకోండి.
పది మంది ఉండగా ప్రతిరోజు పండగే, పడి నవ్వుతుండ.
చూసారా మా ఫ్యామిలీ మెంబర్స్ చెప్పు.
జరుపుకుంటారు వాళ్ళందరినీ.